BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఒక భారతీయుడిగా, స్వామి వివేకానంద భక్తుడిగా, హిందూ ధర్మాన్ని గౌరవించే సనాతనవాదిగా ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం సోషల్ మీడియాలోనూ దేశవ్యాప్తంగానూ రచ్చ జరుగుతున్న అయోధ్య రామ మందిర వివాదం గురించి. ఈ వీడియో మీరు కొస వరకు చూసే ప్రయత్నం చేయండి. మరొక్కసారి చెప్తున్నాను, అన్ని మత ధర్మాల సారం ఒకటే అని నమ్మే స్వామి వివేకానంద అనుష్ఠాన సిద్ధాంత వాదిగా ప్రస్తుతం జరుగుతున్న ఈ రగడకు లేదా హిందూ ధర్మాన్ని ఒక మతంగా ముద్రీకరించి దానిని రాజకీయ స్వలోభానికి వాడుకునే కొంతమంది రాజకీయ నాయకుల బారిన పడకుండా మేధావి వర్గం అంతా కూడా ఒక్కసారి భారతీయుడిగా, మరొక్కసారి చెప్తున్నాను, భారతీయుడిగా ఆలోచించండి. భారతీయ సార్వభౌమత్వాన్ని కాపాడడం కోసం ఒక ఆలోచన చేయడం కోసం ఈ వీడియోని కొస వరకు చూడండి. గత దశాబ్దంగా మనం చూస్తున్న కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటే 60 సంవత్సరాలుగా మనల్ని ఏ విధమైన మేలుకొలుపు కొలకుండా రాజకీయం కోసమే అనేక రంగులు పూసి దేశాన్ని సర్వనాశనం చేస్తున్న కొన్ని పార్టీలు, కొంతమంది మేధావులుగా చెప్పబడే సెక్యులరిస్టులు అనబడే వాళ్ళు, లేదా కొన్ని కొన్ని అసోసియేషన్స్ అని పేరు పెట్టి మైనార్టీల పరిరక్షణ అంటూ వాళ్ళని వంచిస్తూ దేశాన్ని దోస్తున్న ఈ నాయకుల అందరి ఉచ్చుల్లో పడకుండా ఉండడం కోసం యువత, మేధావి వర్గం మతాలకి అతీతంగా ఆలోచించండి. భారతదేశం యొక్క ఉనికిని కాపాడే ప్రయత్నం చేయండి. ఏదో ఒకరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా ఉండే ఆ ప్రయత్నంలో మనం కూడా భాగస్వాములు అయ్యే ప్రయత్నం చేయడానికి సహకరించండి. ఎందుకంటే ప్రపంచ మత మహాసభలో స్వామి వివేకానంద చెప్తాడు, భారతదేశం ప్రపంచానికి పూజా మందిరం లాంటిది. పూజా మందిరం లేని ఇల్లు ఏ విధంగా దుర్బలత్వంగా ఉంటుందో భారతదేశంలోని ప్రపంచం కూడా ఆ విధంగానే ఉంటుందని. కాబట్టి భారతదేశం సౌఖ్యంగా అభివృద్ధి దిశలో ఉంటే అది ప్రపంచానికి కూడా మేలు కలుగుతుంది. ఈరోజు చూస్తున్నాం, ఉక్రెయిన్ యుద్ధం నుండి, ఈజిప్ట్ వారం నుండి, ఈ మధ్యనే జరిగిన పాకిస్తాన్ ఇరాన్ వారం నుండి ఎక్కడికక్కడ మతాల పేరు చెప్పు లేదా రాజకీయ విస్తరణ కోసం అమాయకులు బలవుతున్నారు. ముందు తల్లిదండ్రులను ప్రేమించాలి, తర్వాత దేశాన్ని ప్రేమించాలి. ఆ దేశాన్ని ప్రేమించలేని వాడు తల్లిదండ్రులు కూడా ప్రేమించలేడు. కాబట్టి దేశం కోసం చేసే ఈ వీడియో మీరంతా కూడా వీలైనంత వరకు కొస వరకు చూడండి. అదేవిధంగా దేశాన్ని ప్రేమించే వాళ్ళందరికీ ఈ వీడియోని పంపించే ప్రయత్నం చేయండి. గత దశాబ్ది కాలంగా జరుగుతున్న సంఘటనలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చూద్దాం. భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు కుయుక్తులతో, వాళ్ళు చేసిన పన్నాగాలతో చిన్నాభిన్నం చేసి మనకి ఇరుపక్కల రెండు శక్తుల్లాగా పాకిస్తాన్ని రెండు భాగాల కింద విడగొట్టి అప్పుడు దేశ విభజన చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా 562 రాజులు వాళ్ళ యొక్క రాజ్యాలను భారతదేశంలో విలీనం చేయడానికి ఇష్టం చూపించకపోతే ముఖ్య మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు 562 ప్రిన్స్లీ స్టేట్ని కూడా ఏకం చేసి ఏకతా భారత్ అని చెప్పి ఆ భారతదేశాన్ని ఒక సంఘటిత శక్తిగా చేశాడు. ఏకతా విగ్రహం కింద అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెడితే అందరూ కూడా విమర్శించారు. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాలా, ఇది ప్రజలకు ఉపయోగించాలి కదా, ఇదంతా వేరే విధంగా చేయొచ్చు కదా అని చెప్పి ప్రతివాడు కూడా విమర్శిస్తే, కొందరు మా పటేల్ని తన రాజకీయ స్వలాభం కోసం మోడీ వాడుకుంటున్నాడు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. పటేల్ ఏదో వారి సొత్తులాగా బ్రతికున్నంతకాలం ఆ పార్టీ వల్ల పటేల్కి జరిగిన అన్యాయం నేటి తరానికి తెలియకపోవచ్చు, లేదా కొంతమంది ఆ పార్టీ అభిమానులకు తెలియకపోవచ్చు. కానీ ఎంత దుమ్ము పోసారో అంత దుమ్ము పోశారు. విగ్రహం కడుతుంటే ఆ పార్టీలతో పాటు ఇతర పార్టీలు అందరూ కూడా అంత ఖర్చు పెట్టాలా అన్నారు. మరి అదే పార్టీలు, అదే మనుషులు ఈ మధ్యకాలంలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అంబేద్కర్ విగ్రహాలు కడితే మాత్రం మాట్లాడట్లేదు. ఎందుకంటే అక్కడ భయం. కొంతమంది అయితే విమర్శించారు, అది అంత ఖర్చులో ఆ రాజకీయ పార్టీలు కొంత లబ్ధి పొందినాయేమో తప్ప ఎవరు కూడా అంబేద్కర్ విగ్రహానికి అన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారు అని చెప్పి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇక్కడ ఇద్దరు భారతదేశానికి చేసిన కాంట్రిబ్యూషన్ ఏమిటి అని ఒక్కసారి మనం ఆలోచిస్తే, 562 ప్రిన్స్లీ స్టేట్స్ని ఏకం చేసి ఒక భారత్గా సర్దార్ పటేల్ నిర్మాణం చేస్తే, కాన్స్టిట్యూషన్ కమిటీలో 299 మంది సభ్యులుండగా దాంట్లో డ్రాఫ్టింగ్ కమిటీ 7 సభ్యులతో కూడుకున్న ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా ఉన్న అంబేద్కర్ ఆయన యొక్క పని రాజ్యాంగాన్ని అంతా రచించిన తర్వాత ఆ రచించిన దానికి కాన్స్టిట్యూషన్ కమిటీ చైర్మన్గా ఈయన చదివి వినిపించడం, దాంట్లో ఏమైనా సవరణలు ఉంటే చేయడం, ఇది ఆయన చేసిన పని. అలాగని చెప్పి అంబేద్కర్ని తక్కువ చేయొద్దు. అంబేద్కర్ కూడా గొప్ప స్కాలర్, కొలంబియా యూనివర్సిటీలో టాప్ 5లో ఆయన ఒకరు. మరి అట్లాంటి అంబేద్కర్ని ఆ కాంగ్రెస్ పార్టీ ఎన్నిసార్లు ఓడించిందో పూర్వకాలం వాళ్ళకి తెలుసు. మరి ఈరోజు అంబేద్కర్ విగ్రహం గురించి మాట్లాడరు, కానీ సర్దార్ పటేల్ విగ్రహం గురించి మాట్లాడతారు. అంటే ఇక్కడ రాజకీయ లబ్ధి. ఒక వర్గం ప్రజలు అంబేద్కర్ని విమర్శిస్తే దూరం అయిపోతారేమో అని భయం. ఆ భయంతో అంబేద్కర్ ఇచ్చే గౌరవమే తప్ప అంబేద్కర్కి ఆ గౌరవం ఇస్తే ఎప్పుడో భారతరత్న ఇవ్వాల్సిన మహోన్నత వ్యక్తి. ఆ మహోన్నత వ్యక్తిని అట్లాగే విస్మరించి వాళ్ళకి వీళ్ళకి భారతరత్న ఇచ్చారు తప్ప ఆ పార్టీ వాళ్ళు ఎప్పుడు కూడా భారతరత్న అవార్డు ఆ అంబేద్కర్కి ఇవ్వలేదు. అలాగే ఈ రోజున విమర్శించిన వాళ్ళు కూడా అంబేద్కర్కి ఎందుకు భారతరత్న ఇవ్వలేదని చెప్పి ఆ పార్టీని ప్రశ్నించలేదు. అదే ఇక్కడ దౌర్భాగ్యం. ఇక రెండవ అంశం మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ప్రజలందరినీ కూడా ఏకత్వం చేయడం కోసం ఒక రోజున దండి వెళ్ళి పిడికిడి ఉప్పు తీసుకుని ప్రజలందరినీ కూడా ఐక్యమత్యంగా నిలబెట్టి స్వతంత్ర పోరాటానికి సన్నిధులు చేశాడు. అట్లాంటి మహోన్నతుడు ఎప్పుడూ కూడా ఆయన చేతిలో భగవద్గీత ఉండేది. ఎప్పుడూ కూడా రామ్ రామ్ అంటూనే ఉండేవారు. ఆఖరికి గాడ్సే కాల్చినప్పుడు కూడా హే రామ్ అంటూ మరణించాడు తప్ప వేరే మాట ఆయన మాట్లాడలేదు. ఆ రోజున గాంధీని ఇతను మతవాది, మూఢత్వవాది, భగవద్గీత ఎందుకు పట్టుకుంటాడని చెప్పి ప్రశ్నించలేదు. ఎందుకంటే గాంధీని ప్రశ్నిస్తే వాళ్ళకి అధికారం ఉండదు, గాంధీని ప్రశ్నిస్తే వాళ్ళకి ఓట్లు వేయరు. అందుకోసమే ఈరోజు గాంధీని వాళ్ళు వాడుకునేది ఓట్ల కోసం, అలాగే కరెన్సీ నోట్ల మీద ముద్రించడం కోసమే తప్ప గాంధీ మీద ఏమాత్రం ఏసెంతైనా సరే విశ్వాసం లేని అదే గాంధీ యొక్క కలజోడు స్వచ్ఛ భారత్కు ఉపయోగిస్తే ఇతను మా గాంధీని వాడేస్తున్నాడు, మా గాంధీని అనుకరిస్తున్నాడు అని చెప్పి రాజకీయ దుమ్ము పోసే ఈ కుహనా రాజకీయ నాయకులందరినీ కూడా ఎక్కడ పెట్టాలి, ఎలా ఉంచాలని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయండి. కళ్ళజోడు కూడా ఉపయోగించడానికి వీలు లేదు అని శాసించే వీళ్ళు ఆ పేర్ల కోసం ఆ తోకలుగా గాంధీని పెట్టుకుని ఇన్నాళ్ళు మోసం చేసింది కాకుండా ఈ రోజున స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమానికి పిలిపిస్తే దానిని విమర్శించే వాళ్ళను ఫాలో అయ్యే వాళ్ళ విజ్ఞత కూడా ఎంత ఉందో ఒకసారి ఆలోచించండి. ఇక మూడవది అతి ప్రధానమైనది, ఈరోజు రామ మందిరం ఇది కడితే మోడీ చేస్తుంది లేదా బీజేపీ వాళ్ళు చేస్తున్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పి దుమ్ము పోస్తున్నారే. మరి రామ మందిరం నిర్మిస్తే అంత రాద్ధాంతం చేసిన వాళ్ళు తాజ్మహల్ చూడండి, తాజ్మహల్ ప్రపంచ అద్భుతాల్లో 7వది, అది మా దేశంలో ఉండడం గొప్ప అని చెప్పి విదేశాల్లో చూసిన ప్రతి వాళ్ళని కూడా తాజ్మహల్ చూపించే ఆ నాయకులంతా కూడా తాజ్మహల్ చరిత్ర గురించి కానీ తాజ్మహల్ గురించి కానీ ఎప్పుడైనా ఆలోచించారా? 1653లో షాజహాన్ నిర్మించిన ఆ తాజ్మహల్ ముంతాజ్ ప్రేమకు చిహ్నం అంటారు. ప్రేమ చిహ్నం అది కాదు. ప్రేమ ఎలాగుండాలంటే రాముడి ప్రేమలాగా ఉండాలి. ప్రేమ ఎలాగుండాలంటే తన పత్ని కోసం అహర్నిశలు కృషి చేసి అనేక మంది సహాయం తీసుకుని మళ్ళీ ఆ పత్ని స్వీకరించి ఆ ఏకపత్ని వ్రతుడిగా ఉన్న రాముడి యొక్క ఆదర్శం కావాలి. మరి షాజహాన్ యొక్క ఆదర్శం ఏంటి? ఏడుగురు భార్యలు. ఏడుగురు భార్యలో తను ప్రేమించే ముంతాజ్ నాలుగో భార్య. పోనీ ఆ ముంతాజ్ ఏమన్నా మొదటి భార్య అంటే ఆమె యొక్క భర్తని చంపి ఇతను బలవంతంగా ముంతాజ్ని వివాహం చేసుకున్నాడు. ఈవిడ కూడా పిల్లలకంది. పోనీ ఈవిడ మరణించిన తర్వాత ఆ ప్రేమకు చిహ్నంగా వివాహాలు మానేడా అంటే ఈమె మరణించిన తర్వాత మళ్ళీ 3 వివాహాలు చేసుకున్నాడు. మొత్తం 7 వివాహాలు. సో అట్లాంటి తాజ్మహల్ సమాధికి గౌరవించి గొప్పలు చెప్పుకునే ఈ నాయకులంతా ఈరోజు రామమందిరం కడుతుంటే విమర్శిస్తున్నారు అంటే ఒక్కసారి విజ్ఞులైన మీరందరూ కూడా ఆలోచించండి. ఇక రామమందిరం విషయానికి వస్తే కొంతమంది మేధావి వర్గం కూడా, కొంతమంది సెక్యులరిస్టులుగా చెప్పే వాళ్ళంతా కూడా టీవీలోను యూట్యూబ్లోను విపరీతంగా చెప్తున్నారు, ఇది మైనార్టీలకు గొడ్డలి పెట్టు అని చెప్పి. మేము రాము, అది ప్రారంభించే తీరు కానీ అది ప్రాణప్రతిష్ఠ చేసే విధానం కానీ మోడీ గారు, యోగి ఆదిత్య ఇట్లాంటి వారు చేయడం ఏంటి, మేము చేయాలి అని చెప్పి కొంతమంది పీఠాధిపతులు చెప్తున్నారు. పీఠాధిపతులకి అహంకారం ఉండకూడదు, అదేవిధంగా వాళ్ళకి అటాచ్మెంట్లు ఉండకూడదు. అంటే వాళ్ళతో చేయించాలన్నమాట. వాళ్ళతో చేయించకుండా వీళ్ళతో చేయిస్తున్నారు అని చెప్పంటే మేము రాము అనుకుంటే వాళ్ళు పీఠాధిపతులు కాదు, కాషాయం కట్టుకునే వ్యాపారం చేసే దోపిడీ దొంగలు. అట్లాంటి పీఠాధిపతులు కూడా మనం నమ్మకూడదు. అట్లాంటి వాళ్ళు కూడా బహిష్కరించాలి. అట్లాంటి వాళ్ళకి మూర్ఖత్వంగా మూఢత్వంగా ఈరోజు పాదపూజలు చేస్తున్న ఈ భక్తులందరినీ కూడా ఏమనాలో ఒక్కసారి ఆలోచించండి. దేశం కోసం ప్రాణాలు ఇవ్వాలి, దేశం కోసం ఆలోచించాలి, దేశమే నా సర్వస్వం అనుకోవాలి. అది స్వామి వివేకానంద చెప్పింది. అట్లాంటి దాంట్లో ఈరోజు రామజన్మభూమి అనేది అంటే మనందరినీ ఏకత్వం చేయడం కోసం వచ్చే ఒకే ఒక ఊపిరి. ఆ ఊపిరిని కొనసాగాలి, ఆ ఏకత్వం కావాలి అంటే ఆ విధంగా మనం అంతా ఆలోచించాలి. రాముడు హిందువుకు సంబంధించిన వాడు కాదు, రాముడు ఏ కులానికి సంబంధించిన వాడు కాదు, రాముడు ఏ మతానికి సంబంధించిన వాడు కాదు. రామాయణంలో ఏ ఘట్టమన్నా తీసుకోండి, వాల్మీకి ఏ కులం, శబరి ఏ కులం, గుహుడు ఏ కులం, వాళ్ళంతా కూడా నిమ్మన జాతీయులు, గిరిజనులు, దళితులు వీళ్ళంతా ఉన్నారు. అందరినీ ఆకట్టుకున్న రాముడిని మానేసి మనం ఈరోజు ఈ గుహనా నాయకులు చెప్పే ఏదో మతత్వం, హిందుత్వం, సెక్యులరిజం అనుకునే ఇట్లాంటి ప్రలోభాలకి లొంగిపోయి పొరపాటును కూడా దేశ ప్రగతిని తగ్గించే ప్రయత్నం చేయకండి. ఈ అయోధ్య రామ మందిరం ముస్లిమ్స్ వ్యతిరేకం అనేది కేవలం మన హైదరాబాద్లో ఉండో అయితే కొద్దిపాటి కేరళలో ఉండేవాళ్ళు, ఇట్లాంటి ఎంఐఎం పార్టీల వాళ్ళు ఇట్లాంటి వాళ్ళే తప్ప, నిన్ననే డెక్కన్ క్రానికల్లో వచ్చింది అట్లాంటి వాళ్ళు అసలైన ముస్లిమ్స్. ఆ డెక్కన్ క్రానికల్లో వచ్చిన ముస్లిం రాష్ట్రీయ మూచ్ వాళ్ళ యొక్క నివేదిక 74% మంది ముస్లిమ్స్ రామమందిరానికి మేము అనుకూలంగా ఉన్నాం, రాముడు మన దేశానికి ప్రతీక, రాముడు ఆదర్శం, దాంట్లో మా కాంట్రిబ్యూషన్ కూడా ఉంది అని చెప్పి 74 మంది ముస్లిమ్స్ చెప్తున్నారంటే ఏ విధమైన విశాలభావం ఆ ముస్లిమ్స్లో ఉందో ఒక్కసారి ఆలోచించండి. మరొక్కసారి చెప్తున్నాను, మతం అనేది మనిషిని సంస్కరించాలి. పశుత్వాన్ని నుంచి మనుష్యత్వం, మనుష్యత్వాన్ని నుంచి దివ్యత్వాన్ని తీసుకెళ్ళేదే మతం తప్ప దివ్యత్వం నుంచి పశుత్వానికి తీసుకొచ్చేది మతం కాదు అని చెప్పి స్వామి వివేకానంద చెప్తాడు. ఈరోజు అయోధ్య రామమందిరం అనేది భారతీయులందరినీ ఏకం చేసే ఒక తారక మంత్రం తప్ప అది ఒక మతానికి సంబంధించింది కాదు. అది మతం అనుకుంటే ఆ మతం అడ్డు పెట్టుకుని మారణహోమాలు సృష్టించే రాజకీయ నాయకులు, గల్లీ నాయకులే తప్ప నిజంగా మతాన్ని అర్థం చేసుకున్న ఏ మత నాయకుడు కానీ, కుల వ్యవస్థను అర్థం చేసుకున్న ఏ భారతీయుడు కానీ అది కులానికి కానీ మతానికి కానీ అంటిపెట్టకుండా మా భారతీయత ఏకతా చిహ్నం అని చెప్పి తెలియజేస్తుంది. అలాగే రామాయణం అంతా త్యాగమయమే. మర్నాడు పట్టాభిషేకం చేయబోయే రాముణ్ణి తండ్రి కబురు పెట్టి నువ్వు అడవికి వెళ్ళాలి, అది నీ తల్లి కోరిక అంటే ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే అన్నీ వదిలి వెళ్ళిపోయాడు. రాముడు అనుకుంటే ఆపేవారు లేరు. ఈనాటి రాజకీయ నాయకులాగా పార్టీలు ఫిరాయించి అధికారం చేపట్టే ఆ నీచ బుద్ధి రాముడికి లేదు. అందుకోసమే 14 సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు. అధికారం భరతుడికి సంక్రమించినా ఆ భరతుడు దాన్ని తీసుకోలేదు. ఎట్లాంటి అధికారం నాకొద్దు అని చెప్పి ఆ పాదుకలు పెట్టి ఆ భరతుడు అక్కడ రాజ్యం వెళ్ళాడు. అది ఆదర్శం అంటే. రాజ్యపాలన ఎలా ఉండాలి అని చెప్పిన ఆదర్శ పురుషుడు రాముడు. అట్లాంటి ఆదర్శ రాజనీతిజ్ఞుడిని ఇట్లాంటి కుహనా రాజకీయ నాయకులు ఎట్లా జీర్ణించుకోగలరు? ఆ జీర్ణించుకోలేకే విషం కక్కుతున్నారు తప్ప ఆ రామాలయం వెనకాల అమృతం ఉందని చెప్పి గ్రహించగలిగితే భారతదేశం అభివృద్ధి చెందుతుంది, భారతదేశం అగ్రగామిగా ఉంటుంది. మరొక్కసారి భారతీయుడిగా, ఒక సనాతన ధర్మవాదిగా, ఒక అనుష్ఠాన వేదాంతిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. 22వ తారీఖుని అయోధ్య రామ మందిరం కాదు, అది మన భారతదేశానికి ఒక శోభను చేకూర్చే ఒక అద్భుతమైన కట్టడంగా భావించి దానికి మనందరం కూడా సంఘీభావం ప్రకటిద్దాం. ఆ ప్రకటించి భారతీయ గౌరవాన్ని పెంపొందించే ప్రయత్నం చేద్దాం. మరొక్కసారి మీ అందరినీ వినమ్రతతో అర్థిస్తున్నాను. మతాల పేరుతో, కులాల పేరుతో ఈ కుహనా నాయకులు చెప్పే ఏ మాటల్లోనూ కూడా పొరపాటున పడిపోయి భారతదేశ గౌరవాన్ని మటుకి తగ్గించే ప్రయత్నం చేయకండి. ధన్యవాదాలతో.